Hi friends, welcome to my channel. ఈరోజు కట్టెల పొయ్యి మీద param kodi dum biryani ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పొయ్యిను బాగా మండించుకోవాలి. ఈ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: చికెన్ ఈ విధంగా బాగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సబ్జీ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, జీరా పౌడర్, ధనియాల పౌడర్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, బాస్మతి బియ్యం, అలానే బిర్యానీలో వేసుకునే మసాలాలు మీకు తెలుసు కదండి, ఇవి స్పెషల్గా చెప్పవసరం లేదు. ఉల్లిపాయలను బ్రౌన్ కలర్ వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకుని పక్కనుంచుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా ఫ్రై చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బాస్మతి బియ్యాన్ని బాగా శుభ్రంగా కడుక్కుని 1 అవర్ నానబెట్టుకుని పక్కనుంచుకోవాలి.
పొయ్యి మీద కుక్కర్ ఉంచుకొని అందులో ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడయిన తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకుని మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 2 నిమిషాలు పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని కుక్కర్లో వేసుకోవాలి.
కుక్కర్లో ఈ చికెన్ని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పారం కోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకని దమ్లో డైరెక్ట్గా పెట్టేస్తే ఉడకదు. అందుకని ఒక విజిల్ వస్తే కొంచెం ఒక 50% ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటరు బయటికి వస్తుంది.
ఇప్పుడు చికెన్ని బాగా కలియబెట్టి ఇందులో తగినంత కారం వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలండి. వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టాలి. ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. విజిల్ వచ్చిన తర్వాత దాన్ని చల్లార్చి మూత తీసి చూస్తే ఇదిగో చికెన్ ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు స్పూన్తో ఒక చిన్న పీస్ తీసుకొని చూస్తే ఎంతవరకు ఉడికిందో మనకు తెలిసిపోతుందండి. ఇప్పుడు మనము దీన్ని డ్రై చేయాలి. ఎలా అంటే ఒక బాణీ తీసుకొని అందులో
మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న చికెన్ మొత్తం ఈ బాణీలో వేసుకోవాలి. ఈ బాణీలో వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందు మసాలాలు చెప్పుకున్నాం కదండి, ఆ మసాలాలన్నీ ఇందులో వేసుకుని బాగా దగ్గరగా అయ్యే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా డ్రైగా చేసుకోవాలి. ఇప్పుడు మనము బిర్యానీ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. పొయ్యి మీద పెద్ద బాణీ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరిగినప్పుడు మనము బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క మొగ్గలు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, ఇవన్నీ మనకు తెలుసు కదండి. ఇవన్నీ వేసుకుని కొంతసేపు మరగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, 1 are 2 spoons మీకు రైస్ను బట్టి వేసుకోండి. ఇలా వేసుకుని కలుపుకుని ఇప్పుడు మనము 1 అవర్ నానబెట్టి పక్కన ఉంచుకున్న బిర్యానీ రైస్ను వేసుకోవాలి. ఇందులో రైస్కి సరిపోయే సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని మూత పెట్టి ఒక 80% ఉడికే విధంగా చూసుకోవాలి. మొత్తం ఉడకకూడదండి, ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా మంటను కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంచుకోవాలి. ఈ విధంగా రైస్ 80% ఉడికిన తర్వాత దీని అంతటిని ఒక జల్లెడ లాంటి గరిటెతో విడిగా తీసుకుని వేరే బాణీలో వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పుని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె, ఇలాంటి మందమైన గిన్నెని తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత రైస్ వేసుకుని రైస్ మీద మనము చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ విధంగా లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవాలి. ఇది మేము 2 కేజీలు వండాం కాబట్టి ఒక 3 లేయర్స్ వచ్చినాయండి మాకు. ముందుగా రైస్ వేసుకోవాలి. రైస్ పైన చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, నెయ్యి వేసుకోవాలి. ఆ పైన మళ్ళీ రైస్ వేసుకుని దానిపైన మళ్ళీ చికెన్ వేసుకుని ఇదే ప్రాసెస్ అండి. ఒక మాకు 3 లేయర్స్ వచ్చినాయి, మీకు 2 అయినా రావచ్చు. మీరు వండుకునే బిర్యానీని బట్టి ఉంటుందండి, ఎంత బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి. మీరు కొంచెం చేసుకుంటే ఒక లేయర్ కిందే వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎక్కువ చేసామండి, 2 కేజీస్ చేసాం కాబట్టి మేము ఈ విధంగా చేసాము. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఈ విధంగా అంతా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి కొంచెం మంటను తగ్గించాలండి. మంటను తగ్గించి పైన బొగ్గులు వేసి ఈ విధంగా దమ్ము పెట్టుకున్నామండి. ఒక 45 నిమిషాల తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా దమ్ అయిందండి. కట్టెల పొయ్యి మీద ఈ విధంగా dum biryani అవుతుందా లేదా అనుకున్నాము, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఒకసారి, చాలా టేస్ట్గా కూడా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.